తిరుపతిలో లడ్డూ తయారీకి కల్తీ నై సరఫరా జరిగిందనే విషయం మీద చానాళ్లుగా రాజకీయ దుమారం రేగుతోంది దాని మీద విచారణ కూడా జరుగుతున్న విషయం మన అందరికీ తెలుసు గత రెండు మూడు రోజుల్లో విచారణలో మీదకు వచ్చిన అంశాలను బట్టి కొంతమంది రాజకీయ నాయకులు సనాతన ధర్మ పరిరక్షణ పీఠం ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ను కొత్తగా తెర మీదకి తెచ్చారు అసలు సనాతన ధర్మ పరిరక్షణ పీఠం అంటే ఈ డిమాండ్ చేస్తున్న వాళ్ళు ఏమని భావిస్తున్నారో నాకైతే అర్థం కాల మత ధర్మాలని పరిరక్షించడానికి పీఠాలను ఏర్పాటు చేయడం న్యాయస్థానాలను ఏర్పాటు చేయడం మధ్యయుగాల్లో క్రైస్తవ దేశాల్లో జరిగింది మతాన్ని పరిరక్షించాలనే పేరు మీద చర్చి చేసినటువంటి దారుణాల కారణంగానే మధ్యయుగాలని చీకటి యుగాలని పిలుస్తున్నాం మళ్లీ ఇప్పుడు ఆ రోజులకి మన సమాజాన్ని తీసుకుపోవాలని కొంతమంది భావిస్తున్నారేమో అని చెప్పి నాకు అనుమానం వస్తోంది ఈవేళ తక్షణం ఏర్పాటు చేయవలసింది మత ధర్మాల పరిరక్షణకు పీఠాలని కాదు రాజ్యాంగ పరిరక్షణ పీఠాలను ఏర్పాటు చేయాలి ప్రజాస్వామ్య పరిరక్షణ పీఠాలను ఏర్పాటు చేయాలి రాజకీయ నాయకుల అవినీతిని రోజువారీ విచారించడానికి ప్రత్యేక కోర్టులను ఏర్పాటు చేయాలి ఇవి దేశం ముందున్న అత్యవసర డిమాండ్లు వీటిని పక్కన పెట్టి మతాన్ని భుజానికి ఎత్తుకుని కులాన్ని భుజానికి ఎత్తుకుని రాజకీయం చేయాలనుకునే నాయకుల్ని రాజ్యాంగ పరిధిలో శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది రాజ్యాంగం మీద ప్రమాణం చేసి రాజ్యాంగ విలువలను తొంగలోకి తొక్కుతున్న రాజకీయ నాయకుల్ని శిక్షించేలాగా ప్రత్యేక చట్టాలను తీసుకురావాలి ప్రజాస్వామ్యం ఈ దేశంలో పరిడవీతోంది ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అని చెప్పి మనం గొప్పలు చెప్పుకోవడం కాదు నిజంగా ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉందా ప్రజాస్వామ్యం ఏ రకంగా అపహాస్యానికి గురి చేయబడుతోంది ప్రజాస్వామ్యం పేరు మీద ఎలక్షన్లలో ఎవరు గెలుస్తున్నారు ఏ ప్రలోభాలతో గెలుస్తున్నారు అన్న దాని మీద దృష్టి పెట్టేందుకు ప్రత్యేకంగా పీఠాలను ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం రాజకీయాల్లోకి కులాన్ని మతాన్ని తీసుకొచ్చి ఓట్లు అభ్యర్థించే వాళ్ళని శిక్షించేలాగా చట్టాలను చేయవలసినటువంటి అవసరం ఉంది ఇప్పుడు కొన్ని చట్టాలు ఉన్నప్పటికీ కూడా అవి నిరుపయోగంగా ఎందుకు మారిపోయాయి అన్న దాని మీద సమీక్ష చేయవలసిన అవసరం ఉంది ఈ దేశంలో అవినీతి పెరిగిపోవడానికి ప్రధాన కారణం రాజకీయ నాయకులు కాబట్టి ముందుగా రాజకీయ నాయకులు అవినీతిని అరికడితే ఆటోమేటిక్గా ఇతర ఉద్యోగుల్లో కూడా అవినీతి తగ్గుముఖం పట్టేటువంటి అవకాశం ఉంది కాబట్టి ముందుగా రాజకీయ నాయకులు అవినీతి మీద ఆరోపణలు వస్తే వెంటనే విచారణ జరిపించడానికి దశాబ్దాల పర్యంతం విచారణ కొనసాగకుండా ఉండడానికి ఫాస్ట్ ట్రాక్ కోర్టులను ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది ఈ విషయాల్ని పక్కన పెట్టి మతం పేరు మీద రాజకీయాలు చేయాలనుకునే వాళ్ళు ఏం ఆశిస్తున్నారో నాకైతే అర్థం కాదు సనాతన ధర్మ పరిరక్షణ పీఠాలను ఏర్పాటు చేయాలని కోరేవారు క్రైస్తవ మత ధర్మ పరిరక్షణ పేరుతోను ముస్లిం మత ధర్మ పరిరక్షణ పేరుతోను సిక్కు మత ధర్మ పరిరక్షణ పేరుతోను బౌద్ధ మత ధర్మ పరిరక్షణ పేరుతోను పార్సీ మత ధర్మ పరిరక్షణ పేరుతోను చట్టాలు తీసుకురావడానికి సుముఖంగా ఉన్నారా అంటే ఈవేళ మత ధర్మాలని పరిరక్షించడానికి ప్రత్యేక చట్టాల గురించి ఆలోచించేటువంటి తీరుబడి ఉన్న రాజకీయ నాయకులకి ఈ రాష్ట్రాన్ని గాని దేశాన్ని గాని ఏ రకంగా అభివృద్ధి చేయాలనే దాని మీద ఎందుకు తీరుకుండడం లేదు ఆలోచించడానికి సనాతన ధర్మ పరిరక్షణ పీఠం కార్యకలాపాలు ఏ రకంగా ఉండబోతున్నాయి ఈ డిమాండ్ వాళ్ళు ముందుగా వాటిని తెలియజెప్పాలి ఈ దేశంలో అంటరానితనం ఉండాలి అని చెప్పదలుచుకుంటున్నారా బాల్య వివాహాలు జరగాలి అని చెప్పదలుచుకుంటున్నారు విధవా పునర్వివాహాలకు అవకాశం ఉండకూడదని చెప్పదలుచుకున్నారు జోగిని వ్యవస్థను మళ్లీ తీసుకురావాలని చెప్పదలుచుకున్నారా ఆడపిల్ల పుడితే మళ్లీ గంగలోకి విసరాలని చెప్పి చెప్పదలుచుకున్నారు పెళ్లిళ్ళు జరిగితే సూద్ర కులాల్లో ఉన్న స్త్రీలని పురోహితులు ముందుగా అనుభవించాలని చెప్పి మళ్లీ చట్టం తీసుకురాదలుచుకున్నారు స్త్రీలకి సూత్రులకి చదువుకునే హక్కు లేదని చెప్పి మళ్లీ చెప్పదలుచుకున్నారా ఆఫీసుల్లోకి వెళ్తే శూద్రులు కూర్చోవడానికి ఆసనం ఇవ్వకూడదని చెప్పి మళ్లీ చెప్పదలుచుకున్నారా దళిత వాళ్ళు ఎప్పటికీ కూడా ఊరికి బయటే ఉండాలని చెప్పదలుచుకున్నారా వాళ్ళకి ఊళ్ళలోకి ప్రవేశం ఇవ్వకూడదని చెప్పి చెప్పదలుచుకున్నారా బ్రాహ్మణులు విదేశీయానం చేయకూడదని చెప్పి చెప్పదలుచుకున్నారా సతీసాగమనాన్ని మళ్లీ తీసుకురావాలని చెప్పి చెప్పదలుచుకున్నారా కులాంతర వివాహాలని తప్పు అని చెప్పదలుచుకున్నారా మతాంతర వివాహాలని తప్పు అని చెప్పదలుచుకున్నారా ఇవన్నీ కూడా సనాతన ధర్మం మీద తెర వచ్చేటువంటి ప్రశ్నలే వాటి పరిరక్షణకి మీరు చట్టాలు చేయాలి పీఠాలు ఏర్పాటు చేయాలి ప్రత్యేకంగా ఆయన చెబుతున్నారు అంటే సమాజాన్ని మళ్ళీ వందల సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ఇలాంటి డిమాండ్లని తెర మీదకి తీసుకొచ్చేటువంటి రాజకీయ నాయకులు ఆలోచించుకోవాలి అసలు ఈ వేళ సమాజంలో సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్న వారే అందరూ సనాతన ధర్మం అంటే ఇది అని చెబుతున్న వాళ్ళందరూ ఈ ప్రశ్నలు కూడా ముందుగా వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఒక మత ధర్మాన్ని పరిరక్షించడానికి ప్రత్యేకంగా పేటాలను ఏర్పాటు చేయడం లేదా చట్టాలను తయారు చేయడం చేస్తే ఇతర మతాల నుంచి కూడా అదే డిమాండ్ వస్తుందని విచక్షణ జ్ఞానాన్ని ఎందుకు కోల్పోతున్నారు అసలు ఈ వాళ్ళు ఇంకా మనం మతాలని పట్టుకుని వేలాడాల్సిన స్థితిలో ఉన్నామా దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించాల్సిన స్థితిలో ఉన్నామా ఇతర దేశాలకు ఆదర్శంగా నిలవదలుచుకున్నామా మనం అనాగరికులుగా ఉన్నామని చెప్పి చెప్పదలుచుకున్నాము ఈ సందర్భంగా నాకైతే ఒక మాట అనిపిస్తోంది ఐ అట్లాస్ మీద డిసెంబర్ నెలలో ఏలియన్స్ వచ్చే అవకాశం ఉందని చెప్పి కొంతమంది ప్రచారం చేస్తున్నారు నిజంగానే ఏలియన్స్ గనక ఈ భూమి మీదకి రావడం జరిగితే సమీప భవిష్యత్తులో ఈ భూమి మీద ఉన్న ఆలయాలని చర్చిల్ని మసీదుల్ని ఆయా మతస్థుల ఆచారాలని ఉత్సవాలని జాతరలని ప్రార్థనలని పరిశీలిస్తే ఏలియన్స్ వాళ్ళ గ్రహం మీదకి ఒక సందేశం పంపిస్తారు అదేమిటో తెలుసా ఈ భూమి మీద బుద్ధిజీవులు ఉన్నారు కానీ ఇంకా నాగరికులుగా మారలేదు ఆటవిక దశలోనే ఉన్నారని చెప్పి వాళ్ళు మెసేజ్ పంపుతారు ఈ మతం పేరు మీద మనం చేస్తున్న చేష్టలన్నీ కూడా ఆటవిక చేష్టలే మతాన్ని కులాన్ని పక్కన పెట్టి రాజకీయాలు చేయడానికి ప్రజాస్వామ్యాన్ని బతికించడానికి అవినీతి లేని పాలనను అందించడానికి ఏం చేయాలో ముందుగా రాజకీయ నాయకులు ఆలోచిస్తే ఇటువంటి డిమాండ్లు చెత్త డిమాండ్లు తెర మీదకి రావు